హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explorewithveda. Guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? I doing well అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు నేను చూపించబోయే శారీస్ అయితే అద్భుతంగా అయితే ఉన్నాయండి. So one plus one sarees అండి. వన్ ప్లస్ వన్ అని చెప్పంగానే చాలా మందికి ఊరుకున్న వేద గారు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే ఆ మొత్తం అమౌంట్ కూడా దానిపైనే వేసేస్తుంటారు, మమ్మల్ని ఇలా మోసం చేస్తున్నారనో లేకపోతే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా మందికి ఇంకా కూడా మైండ్ లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇలాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు ఎవరో కొంతమంది చేసిన దానికి అందరినీ అలా అనుకోవద్దు. సో బేసిక్ గా ఏంటంటే ప్రజెంట్ నేను Maguva Fashion Mall అయితే ఉన్నానండి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఎందుకు పెట్టాము, ఎందుకు ఇస్తున్నారు, వీటి గురించి మాట్లాడుకున్నట్లయితే సో మీకు బేసిక్ గా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్తుంటాం. బట్ ఇక్కడ మీకు సింగిల్ శారీ కొన్నా కూడా ఉన్న అమౌంట్ లో అయితే డివైడ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఒకటి కొంటేనే ఒకటి ఇస్తామని కాదు, మీరు సింగిల్ తీసుకున్నా కూడా మీకు అమౌంట్ అయితే డివైడ్ అవుతుంది అన్నట్లు. ఇంకా సో ఎందుకు అంటే చాలా మంది ఏమంటారు ఎక్కువ లైక్ ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఒకే ఐటెంలో కావాలనుకున్నప్పుడు వాళ్ళు కన్వీనియంట్ గా ఉండడానికి అయితే అలా పెట్టడం జరిగింది, అంతేనండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శారీస్ లో ప్రతిదీ కూడా మీకు డైలీ వేర్ శారీస్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సేల్ లో మనకు కాటన్ శారీస్ కావచ్చు, డిజిటల్ ప్రింట్ లో Lenin శారీస్ కావచ్చు, సూపర్ నెట్ శారీస్, వీటిల్లో మీకు బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. సో సీజన్ ఉన్నా లేకున్నా, పండుగలు ఉన్నా, పబ్బాలు ఉన్నా, ఏమున్నా కూడా మనకు Maguva Fashion Mall ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అయితే దింపుతూనే ఉంటారు. అదే విధంగా జస్ట్ ఇవాళ స్టాక్ దిగింది. సో మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా వన్ బై వన్ అయితే చూద్దామండి. సో ఇక్కడ మీకు డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి సమ్మర్ స్పెషల్ శారీస్ వరకు అన్ని కూడా చూపిస్తానండి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది, బట్ పక్కా కావాలనుకున్న వాళ్ళు మాత్రం చేయండి. లాస్ట్ మంత్ ఏమైందంటే ఆన్లైన్ అని చెప్పినప్పటికీ కూడా లాస్ట్ మంత్ లో బాగా క్రౌడ్, చాలా బిజీ ఉండడం వల్ల హ్యాండిల్ చేయలేకపోయామండి. ఈసారి డెఫినెట్లీ మీకు ఆన్లైన్ లో రెస్పాన్స్ అయితే ఉంటుంది. సో మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అప్రోచ్ అవ్వండి, ఓకేనా. సో ఇకపోతే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. చిరు అయితే రెడీ అయిపోయారు మంచి మంచి కలెక్షన్ చూపించడానికి. అండ్ మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోండి. అండ్ మీరు ఒకవేళ స్టోర్కి వచ్చి విజిట్ అవ్వాలి, Maguva Fashion Mallకి వచ్చి విజిట్ అవ్వాలనుకుంటే మీకు అనంతపూర్లో సప్తగిరి నుంచి మనకు టవర్ క్లాక్ దారిలో కమలానగర్ లో అనంత క్లబ్, అనంతపురం క్లబ్ ఉంటుంది. క్లబ్ క్లబ్ డెడ్ ఆపోజిట్ మనకు ఒక గల్లీ వస్తుందండి, కమలానగర్ అంటాము. కమలానగర్ లో మనకు రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోని విజన్ పక్కన మనకు Maguva Fashion Mall అయితే వస్తుందండి, ఓకేనా. ఈ కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం. ఓకే, హాయ్ చిరు.
హాయ్ అక్క.
అమ్మవారి దర్శనం బాగా అయింది, విజయవాడకి వెళ్ళాడు చిరు.
అక్క బాగా అయింది అక్క దర్శనం.
సో అందరి గురించి బాగా మొక్కలు వచ్చినావు అయితే, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ పెరగాలని మొక్కను.
నిజంగా అక్క కస్టమర్లు ఖచ్చితంగా అదైతే మొక్కన్నాను అక్క నిజంగా.
అవునా, సరే. ఎప్పుడు కూడా ఆఫర్స్ అందిస్తూనే ఉంటాం. బెస్ట్ కలెక్షన్ బెస్ట్ రేంజ్ లో ఇవ్వడానికి మగవ అయితే ముందు ఉంటుంది. సో అందులో భాగంగా ఇవాళ శారీస్ మనం చూపిద్దాం మన వ్యూవర్స్ అందరికీ కూడా, ఓకేనా.
అవునక్క
వన్ బై వన్ స్టార్ట్ చేస్తాం అంతా కూడా ఇంకా.
ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఎప్పుడు వచ్చిన కలెక్షన్ అనేది తొందరగా అప్డేట్ చేసే కస్టమర్లకి ఎప్పుడు చూపించాలన్నా నాకు ఒక తపన అయిపోయి ఉంటుంది అక్క. కస్టమర్ తొందరగా చూపించాలా చూపించాలా చూపించాలా, కొత్త ఐటమ్ ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా చూపించాలి.
అవును, స్టాక్ పైనుంచి రాగానే ఫస్ట్ చూపించాలి వాళ్ళకి.
ఎందుకంటే మనకి అప్డేట్ కలెక్షన్ అనేది మిస్ అవుతుంది కాబట్టి అనేది మనం తొందరగా చూపించామనుకో తొందరగా అక్క అక్కమ్మలు చెల్లెమ్మలు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతారు.
Okay, apple chiffon.
Apple chiffon sarees, chiffon sarees
So chiffon sarees ఇవన్నీ కూడా మన డైలీ వేర్ బేసిస్ లో యూజ్ అవుతాయి.
ఇవన్నీ షిఫాన్. అవునక్క, యాపిల్ షిఫాన్ శారీస్ అని ఎందుకు అంటున్నారా? ఈ కంపెనీ నుంచి కూడా మనకి యాపిల్ షిఫాన్ శారీస్ అని వస్తుంది.
ఓకే, బ్రాండ్ అనమాట ఇది కూడా.
ఎందుకంటే బ్రాండ్ ఇది చూడక
ఓకే, సో మనకు ఇవి కూడా వన్ ప్రతిదీ ఇప్పుడు మనం చూస్తుంది వన్ ప్లస్ వన్ ఆఫర్లో చూస్తున్నాం అన్ని కూడా.
కంపల్సరీగా ఈ రోజు నేను చూపించే ఐటమ్ అంతా కూడా మనకి వన్ ప్లస్ వన్ లోనే చూపించబోతున్నాను నేనైతే.
సో మీకు ఇష్టం అండి, సేమ్ బడ్జెట్లో లైక్ సేమ్ స్టిక్కర్లో మీకు వన్ ప్లస్ వన్ అయినా తీసుకోవచ్చు. ఆర్ఎల్ సింగిల్ తీసుకుంటామండి అంటే కూడా మీకు సింగిల్ కూడా మీకు ప్యాక్ చేస్తారు. లైక్ మీకు అమౌంట్ అయితే షేర్ అవుతుంది అంతేనండి. మీకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సిఫాన్ లో అనమాట వన్ ప్లస్ వన్ చూడండి, ఈ ప్రింట్ వేరే ఉంది, ఈ ప్రింట్ వేరే ఉంది, ఈ ప్రింట్ వేరే ఉంది. సో
ఇంకా దీంట్లో అయితే ఇంకా మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. బట్ నేను వీడియో కోసం అయితే ఒక రెండు మూడు డిజైన్స్ అయితే చూపించబోతున్నాను.
సో ఇప్పుడు ఏంటంటే వచ్చిన కస్టమర్స్ ఒక్క రెండు ఐటమ్స్ కావాలనుకున్నప్పుడు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే టూ సారీస్ తీసుకున్నా ఉన్న ఫీలింగ్ మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే పెట్టడం జరిగింది. ఓకేనా? సో ఇందులో ఎలాంటి మతలబులు లేదు. అండ్ ఇకపోతే సిఫాన్ ప్రింటెడ్ అనమాట. ఇవన్నీ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ఒక్కసారి చెక్ చేద్దామండి. రఫ్ అండ్ టఫ్ కి డైలీ వేర్ బేసెస్ లో చాలా బాగా యూజ్ అవుతుందండి. సో విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ మనకు ఎయిటీ అయితే వస్తుందండి.
ఇది బ్లౌజ్
సో పన్న అయితే మనకు డెఫినెట్లీ మంచి పన్నానే ఉంటుంది. సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ తో శారీ అయితే వచ్చేసి ఉంటుంది. సో ఎవ్రీథింగ్ మీరు లైక్ అన్ని కూడా నీట్ గా చెక్ చేసి తరువులి తీసుకెళ్ళచ్చు అన్నట్లు ఇంకా. సో Maguvafashionmall అండి. సో మీకు కావాల్సిన ఫ్రీడమ్ కస్టమర్ కి డెఫినెట్లీ మీరు ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. చక్కగా మీకు స్టాఫ్ అంతా చూపిస్తారు. అండ్ that కూడా ప్రతి ఐటమ్ కూడా మీరు మీకు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మంచి మిర్రర్ కూడా ఉంది కాబట్టి చక్కగా చూసుకుని వెళ్ళొచ్చు. అదే కదా మెయిన్, అదే కదా.
నిజంగా
ఇంటి తర్వాత ఇక్కడ నా దగ్గర ఉందనో లేకపోతే మాకు డిజైన్ నచ్చలేదనో అలాంటివి ఏం లేకోకుండా ఆరామ్సే మీరు టైం స్పెండ్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు.
ఆ కన్ఫ్యూజన్ అయితే ఏం లేదు మన కస్టమర్లకి.
ఆ కంఫర్ట్ లెవెల్స్ అయితే చాలా అయితే ఉంటాయి మగవాళ్ళు. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. అలా అని చెప్పేసి విసిగించచ్చు, పాపం మన వాళ్ళందరూ స్టాఫ్ చాలా కోఆపరేటివ్, విసిగించకుండా మీకు కావాల్సిన ఐటమ్ మీరు తీసుకెళ్ళండి.
కాదు మెయిన్ ఇంకా ఇంకా చెప్పడంలో కాదు చెప్పడం మర్చిపోయా అనుకుంటున్నాను.
మా కాస్ట్ కాస్ట్ మెయిన్, అదే మెయిన్ కాస్ట్ కావాలి.
ఫోర్ ఫార్టీ నైన్కి టూ పీసెస్.
ఇక్కడ చూడండి, ఫోర్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే ఈచ్ వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఏం చీర ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. షిమ్మర్ ఫ్యాబ్రిక్,
ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో అక్క, జార్జెట్ జార్జెట్ లోనే.
జార్జెట్.
Wow super. అంటే బాతిక్ ప్రింట్ వస్తుంది అక్క ఇది. అంటే ప్యాటర్న్ కూడా డిఫరెంట్ చూడు.
ఓకే, సో మన ప్రింట్ అయితే డిఫరెంట్ అయితే ఉందండి శారీ వచ్చేటప్పటికి. సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. మీకు స్టిక్కర్ కూడా చూపిస్తున్నాం. Five double nine one plus one colours.
దీంట్లో కూడా కలర్స్ అయితే మనకి చాలా వస్తాయి ఇంకా.
Okay, so ఇది మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్ లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు అండి. సో చాలా బాగుంటాయి. అండ్ మంచి ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ డిజైన్ బ్లౌజ్ వేసామంటే రిచ్ లుక్ అయితే వస్తుంది.
వేసినా కూడా
లైక్ ఫ్యాన్సీ అండి, తక్కువలో ఫ్యాన్సీ శారీ అయితే మనం తీసేసుకోవచ్చు. ఫైవ్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి.
ఇట్లా one plus one.
So guys next item అండి. సో జార్జెట్ లో నుంచి నెక్స్ట్.
ఇది కూడా జార్జెట్ వస్తుంది అక్క.
సో ఇవన్నీ కూడా మనకు డైలీ వేర్ బేసెస్, అలాగే మీకు ఆఫీస్ యూజ్ కి అండ్ రెగ్యులర్ గా మనకు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు అండి.
ఇది జార్జెట్ లో వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్ వస్తుంది అక్క మెటీరియల్.
ఇది ఎయిటీన్ గ్రామ్ లైట్ వెయిట్,
ఎయిటీన్ గ్రామ్ వస్తుంది, అంటే లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి. అంటే అంటే మేతి ఎల్లోకి వచ్చేసింది.
మొత్తం ఫ్లోరల్ వచ్చేస్తుంది అంతా.
ఈ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా అయితే ఉన్నాయి దీనికి.
ఇది కూడా మనకు ఫైవ్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి.
వన్ ప్లస్ వన్. దీంట్లో అయితే మనకి కలర్స్ డిజైన్స్ అనేది మెంబర్ ఆఫ్ ఉన్నాయి అక్క. అంటే ప్రతి డిజైన్కి అయితే అంతే అంతేనాక.
ఇప్పుడు మనం ప్రతి దాంట్లోనే ఒక టూ త్రీ చూపిస్తున్నాం అంతే మనం అయితే.
ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే మనకి ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. కానీ బట్ ఏంటంటే ఇప్పుడు నేను దీంట్లో వీడియో కోసం అయితే ఒకటి లేదా రెండు డిజైన్స్ అయితే చూపించబోతున్నాను.
ఓకే, ఫైవ్ డబల్ నైన్ కి one plus one.
one plus one అక్క.
So next item అండి.
చెప్పారు.
లినెన్ అయితే మనకి ప్రింట్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది అక్క. ఇది లినెన్ లో వచ్చారు.
లెనిన్ లోనా?
ఇది కూడా
సో లెనిన్ లోనే మనకు బేసిక్ డైలీ వేర్ పర్పస్ అంటావా?
పర్పస్ అక్క.
ఆఫీస్ యూజ్ కి, డైలీ యూజ్ కి.
కానీ ఇది కూడా మనకి డిఫరెంట్ గా వచ్చింది. ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. మన సారీ different print అక్క.
ఓకే, ప్రింట్ అయితే different print, present trending లో ఉన్న ప్రింట్ అయితే వచ్చేస్తుందండి లెనిన్ లో.
ఇది కూడా మనకి ప్యూర్ వస్తుంది అక్క. మనకి చూ చూసారా సారీ మొత్తం బాడీ ఫోటో వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది చూడక. ఇది బ్లౌజ్.
ఓకే ఓకే
ఇంకా పళ్ళు అయితే చూడండి మనకి ఇంద్ర ధనస్సు I mean అంటే
ఓకే
చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంకా దీంట్లో అయితే మనకి మెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి చూడు. నేను ప్రతి ఐటమ్ అయితే కొన్ని త్రీ అంటే one two three are designs మాత్రమే చూపిస్తున్నాను. కానీ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ అయితే చేయండి. ఇంకా దీంట్లో కలెక్షన్స్ మోడల్స్ అనేది చాలా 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 వెరైటీస్ అయితే ఉన్నాయి.
సో యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఇందాక చూసిన డిజిటల్ లో ఉన్నాయి, ప్రింట్ డిజిటల్ లో ప్రింటెడ్ ఐటమ్ అనమాట.
ప్రింటెడ్ ఐటమ్ అక్క.
సో ఇందాక ఒకటి ఓపెన్ చేసాము. దీంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా మీకు డిజైన్ చేంజ్ అవుతుంది, కలర్స్ చేంజ్ అవుతాయి, మల్టిపుల్ డిజైన్స్ తో ఇక్కడ వచ్చేసాయండి. సో ప్రైస్ వచ్చేటప్పటికి మీకు చాలా budget friendly, eight forty nine కి వన్ ప్లస్ వన్ అండి.
eight ఫిఫ్టీకి
సో మీకు around four twenty five rupees లో మనకు సారీ అయితే వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా.
లేకుండా అయితే ఉంటుంది అక్క.
అవునవును.
చూడండి ఈ డిజైన్ సపరేట్ మనకి.
సో రెండు తీసుకున్నా కూడా ఒకేలాగా ఉన్నాయి కదా, మనం ఒకే బడ్జెట్ లో తీసుకున్నాము అనే ఫీలింగ్ అయితే మీకు డెఫినెట్లీ ఉండదు. ఎందుకంటే ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంది అన్నట్లు. ఇంకా ఇక మన ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకుంటే సో రఫ్ అండ్ టఫ్ కి చాలా బాగుంటది. లెనిన్ లో నేను యాక్చువల్లీ ఏం చెప్తే first A one A one premium అయితే చెప్పను కానీ బట్ ఈ బడ్జెట్ లో మనకు టూ టైమ్స్ వర్తబుల్ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా మంచి వర్తలు అయితే ఉంది. సో మంచి ఫ్యాబ్రిక్ లో ఉన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ అండి సూపర్ నెట్ లో అనమాట, వెయిట్ లెస్ ఇది కూడా
ఇది మనకు వచ్చేసి ఇది కూడా మనకి సిక్స్టీ గ్రామ్ వస్తుంది అక్క.
సిక్స్టీ గ్రామ్.
చాలా మంది మన వీడియోలో చాలా మంది అయితే అడిగారు అక్క. అడిగి కొంతమంది అయితే నెట్ లో రాలేదా, సూపర్ నెట్ లో రాలేదా, ఇంతకు ముందు అయితే సూపర్ నెట్ లో బ్లౌజ్ కూడా వచ్చేది అని చాలా మంది అడిగారు.
అంటే వచ్చేది మనం చేయంగానే ఆటోమేటిక్గా అంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్తగా స్టాక్ వస్తూనే ఉన్నాయి,
అయిపోయింది అక్క. అందుకోసం అయితే మనకైతే స్టాక్ అనేది నిన్న అయితే మనకి ఇక్కడ అయితే రిసీవ్ అయ్యింది.
రీస్టాక్ అయిందంట. ఓ సూపర్, చాలా బాగుంది.
దీంట్లో మనకి బ్లౌజ్ కూడా చూడక ఇలాగ వచ్చేస్తుంది, మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ సపరేట్ బిట్ లో వచ్చేస్తుంది అనమాట.
అవునక్క, ఇది బ్లౌజ్ అక్క.
ఓకే బాగుంది.
దీంట్లో కూడా మనకి మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, సో ప్రైస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. ఈచ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది సూపర్ నెట్ లో. సో చాలా లీన్ గా ఉన్న వాళ్ళు, లేకపోతే లైక్ ఒక మంచిగా ఒక అఫిషియల్ గా ఏమంటారు సినిమాలలో టీచర్స్ కట్టుకుంటారు ప్రొఫెషనల్స్ అలా కట్టుకుంటారు కదా, అలా డిఫరెంట్ గా ఉన్న వాళ్ళు అఫిషియల్ గా కట్టుకోవడానికి చాలా బాగుంటదండి.
అవును అవును అక్క, చాలా ప్రొఫెషనల్ గా ఉంటుంది ఇది కూడా. లైట్ వెయిట్, మనకి కాస్ట్ కూడా అసలు లో బడ్జెట్,
ఫోర్ హండ్రెడ్ కి ఒక్కటి అంతే, ఒక్కటి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి ఒకసారి అయితే వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ డోలా సారీస్ అండి. సో ఈ మధ్య బాగా, ఈ మధ్యనే కాదు చాలా రోజుల నుంచి ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి కదా చిరు ఇవి.
ట్రెండింగ్ లో ఉన్నాయి. అసలు మొత్తం ఐటమ్ అంతా కంప్లీటెడ్ అక్క, అసలు ఏం లేదు, అయిపోతారు.
డోలా అంటే టక్ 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 అని తీసుకెళ్ళిపోతారు. అది కూడా మనం మామూలుగా డోలా ఇవి ఆరు వందల ఏడు వందల రూపాయలు స్టార్ట్ ఒక బేసిక్ చెప్పాలంటే.
అవునవును.
బట్ మన దగ్గర ఒకసారి చూడండి మగవాళ్ళు సిక్స్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. ఇలా చెప్తే ఎందుకు తీసుకోవచ్చు, తీసుకెళ్ళిపోతుంది తీసుకెళ్ళిపోతాను తీసుకెళ్తారండి మీరు ఎంత డిస్కౌంట్లు ఇస్తే.
ఈ క్లాత్ కూడా చాలా ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్, ఇది ఎలా వాష్ చేసుకున్న ప్రాబ్లం అయితే ఉండదు.
ఉమ్, ఉమ్,
కట్టినా కూడా అసలు లైట్ వెయిట్ క్లాత్ చాలా మనకి స్కిన్ ఫీలింగ్ చాలా బాగుంటుంది అక్క.
ఉమ్,
ఇది కుచ్చుకో రఫ్ అంటే ఏం కుచ్చుకోదు మనకి.
ఉమ్, ఉమ్.
ఇది కూడా చూడండి.
సిక్స్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి.
అవును
సో డోలాలో ఇవి చూడండి. బేసిక్ గా ఈ శారీస్ మనకు సింగిల్ శారీ అనే ఈ ప్రైస్ ఉంటుంది. బట్ మన దగ్గర ఏంటంటే వన్ ప్లస్ వన్. మీరు సింగిల్ తీసుకున్నా కూడా మీకు three fifty rupees, three sixty rupees లో శారీ అయితే వస్తుందండి.
అక్క, ఇది పళ్ళు,
త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒకవేళ సింగిల్ తీసుకుంటే వచ్చారు, అంతేనా?
ఇది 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 బ్లౌజ్ అంతే, అంతేనక్క.
అబ్బా,
ఇది బ్లౌజ్ అక్క. మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది.
ఓకే, సూపర్, చాలా బాగుంది.
దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అండ్ ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి, వెరైటీస్ చేంజ్ అవుతున్నాయి.
ఈ ఫ్రంట్ వేరు, ఈ ఫ్రంట్ వేరు, ఇలా చూసారండి.
ఒక్కసారి చూడండి. ఉమ్, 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 ఉమ్,
ఈ ఫ్రంట్ వేరు, ఈ ఫ్రంట్ వేరు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చూపిస్తున్నది తక్కువ మోడల్స్ చూపిస్తున్నాను, ఒకటి రెండు డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసే గినా ఇంకా బోలెడ్ డిజైన్స్ చూడొచ్చు మీరు.
ఉమ్. Okay, so guys next item అండి చిరు,
ఇది నార్మల్ లెనిన్ వస్తుంది అక్క, ఇది నార్మల్ లెనిన్.
నార్మల్ లెనిన్.
ఇంక ఇది కాస్ట్ మనకి ఇది కూడా అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే దాంతో పోల్చుకుంటే అంటే అది కొంచెం క్లాత్ ఇంకా కొంచెం బాగుంటుంది, బెటర్మెంట్.
అంటే ప్రింట్ అనేది చేంజ్ అయింది మెయిన్.
ప్రింట్ అనేది చేంజ్ అవుతాయి, ఫ్యాబ్రిక్ కొద్దిగా తేడా తేడా వస్తుంది.
సో ఫ్యాబ్రిక్ కొద్దిగా తేడా వచ్చేటప్పటికి ప్రింట్ డెఫినెట్లీ చేంజ్ అయింది. అది మనకి ఇక్కడ బడ్జెట్ వైజ్ కంపేర్ చేసుకుంటే ఇది వచ్చేటప్పటికి మీ ప్రైస్ చెప్తాను, షాక్ అవుతాయి.
ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అక్క, Five ninety nine.
Five ninety nine కి వన్ ప్లస్ వన్ అంటే three hundred rupees. Three hundred rupees లో మనకి ఈ విధంగా డైలీ వేర్ బేసిస్ లో ఇంత చక్కటి కలర్ కాంబినేషన్ లో, ఇంత చక్కటి ప్రింట్ లో, so definitely two times three times worth కాకపోతే ఇంకేం చెప్పాలి చెప్పండి. అండ్ బా చాలా బాగుంది చూడు.
పళ్ళు కావచ్చు మనకి, దీనికి బ్లౌజ్ కావచ్చు.
అండ్ ముఖ్యంగా సో గైస్ మీకు డైలీ వేర్ పర్పస్ లో శారీస్ కావాలన్నట్లయితే chiffon శారీస్ దగ్గర నుంచి, జార్జెట్ శారీస్ దగ్గర నుంచి, Lenin శారీస్ వరకు కూడా మీరు నాలుగు శారీస్ తీసుకున్నా కూడా మీకు ఆల్మోస్ట్ ఒక twelve hundred fifteen hundred rupees లో ఫోర్ ఫైవ్ శారీస్ వచ్చేస్తాయి చిరు.
చూడక ఇది బ్లౌజ్ వచ్చేసరి ఇలాగ వచ్చేస్తుంది.
అలాగేనా డైలీ వేర్ బేసిస్ లో కట్టుకోవడానికి కావాలి అనుకున్నట్లయితే అంతే, ఒక నాలుగు శారీలు వచ్చేస్తాయి అదే థౌసండ్ రూపీస్ కి.
అవును అవునక్క, హ్యాపీగా థౌసండ్ రూపీస్ పట్టుకోవచ్చు. మీ చేతిలో పట్టుకొని సగిన నాలుగైదు చీరలు పట్టుకోవచ్చు.
సో ఇక్కడ చూడండి, మీకు ఇందాక చూసిన Lenin లో వచ్చేటప్పటికి one plus one offer three hundred rupees, sorry six hundred rupees అనమాట. సింగిల్ త్రీ హండ్రెడ్ వస్తుంది. ఇందులో మీకు ప్రింట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా అన్ని సారీస్ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా మీరు ఇందాక చెప్పినట్లే ఆరామ్స్ చెక్ చేసి మీకు నచ్చిన కలరు మీరు చూడండి, మీరు మ్యాచ్ మీకు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి అన్నట్లు ఇంకా. ఓకేనా? గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి.
నేను చెప్తాను, నేనైతే ఐటమ్ అయితే చెప్పాను, పేరైతే చెప్పాను. మీరే దీంట్లో ఐటమ్ తెలిసిన వాళ్ళైతే దీన్ని ఒకసారి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి, ఇది ఏ క్లాత్ అన్నది.
ఓకే ఓకే, ఓ ఎంత సాఫ్ట్గా ఉంది ఇది. సో
ఇది ప్యూర్ మనకి మస్టరైజ్ వస్తుంది అక్క, మస్టరైజ్ కాటన్, మస్టరైజ్ కాటన్ వస్తుంది.
కాటన్ లో మస్టరైజ్ కాటన్ వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంచారు.
సారీ అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది.
అండ్ డిజైన్ కూడా మనకి ఈ విధంగా లైన్స్ తో బ్లాక్ లైన్స్ వైట్ థీమ్ పైన అన్నట్లు ఇంకా. సో మీకు పళ్ళు కానివ్వండి చూడండి, అఫిషియల్ గా చాలా బాగుంటది.
ఇది పళ్ళు.
సో చిరు నాకు ఈ మధ్య కాటన్ అయితే పిచ్చి పిచ్చిగా ఇష్టమైపోతుంది చిరు నాకు.
అవునాక బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది చూడు. ఈ డిజైన్ చూసా ఏదక్క బ్లౌజ్ వచ్చి మనకి మీటర్ వస్తుంది అక్క.
సో బ్లౌజ్ పన్నా ఇలా వస్తుంది చిరు మనకి ఇది.
మెయిన్ ఏంటంటే ఇలాగ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదనమాట ఎయిటీ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మర్సరైజ్డ్ కాటన్ అనమాట. చెప్పు చిరు.
కాదు ఈ డిజైన్ చూసామంటే నాకు చిన్నప్పుడు ఈ గడ్డలో ఒక బొమ్మ దాగి ఉంది, ఒకసారి కనుక్కోండి అంటున్నా. అట్లా కళ్ళకైతే కనిపిస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది ఇది కదక్క.
మెయిన్ కడితే ఇంకా బాగుంటుంది చిరు ఇది.
కడితే చాలా బాగుంది. దీని
కడితే చాలా బాగుంటుంది అఫిషియల్ లుక్. అలాగే బడ్జెట్ లో ప్రైస్ ఎంత వస్తుంది చిరు మనకి ఇది?
ప్రైస్ అయితే మన ఫ్రెండ్లీ బడ్జెట్ అనే వస్తుంది. ప్రైస్ అనేది కొంచెం సస్పెన్స్ చెప్తాను
చెప్తావా? ఓకే. సో నెక్స్ట్ దాంట్లోనేనా ఇది?
దాంట్లో నాకు సేమ్ చాలా దీంట్లో అసలు వెరైటీస్ చాలా.
అబ్బా కలర్ ఏంది చిరు, చాలా బాగుంది.
అసలు కస్టమర్ అయితే ఇట్లా వచ్చి అట్లా ఎత్తుకుపోతున్నారు.
మరి నీకు చూసే surprise five fifteen double nine one plus one eight hundred rupees లో అండి. సో మసరైజ్డ్ Cotton.
అసలు పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, ప్రతి దానికి ఏ దానికి అది వెరైటీ ఉంటుంది అక్క. ఇది చూసినావు అక్క, ఇప్పుడు చూపిస్తున్న దాన్ని సేమ్ దాంట్లో అక్క.
సో అందులోనేనా ఇప్పుడు సేమ్ మనము
ఇది చూడక్క, అసలు ఒక రేంజ్ లో ఉంది. ఈ పళ్ళు మనకు బ్లౌజ్ ఇది.
సో ఇందాక మస్ మస్టర్డ్ దాంట్లో అన్ని మీకు చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అన్నట్లు. ఇంకా బ్లాక్ చూసారు, మంచి రెడ్ పైన బ్లాక్ కాంబినేషన్ లో ప్రింటెడ్ చూసారు. ఇప్పుడు చూడండి ఈ విధంగా మనకు different different colours different prints అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి ఎంత మీకు చూస్తూనే తెలిసిపోతుంది.
అసలు ఈ ఫ్యాబ్రిక్ చూసిన వాళ్ళు అసలు ఈ సారీ వద్దన్నారు. ఇది
నాకైతే ఇవన్నీ కూడా తీసుకెళ్ళాను డైలీ ఒకటి కట్టుకుంటా చిరు, ఎందుకంటే సమ్మర్ లో ఎంత కంఫర్ట్ ఇస్తాయంటే ఇవి ఇచ్చే కంఫర్ట్ అసలు ఇంక మాటల్లో వర్ణించలేము అన్నట్లు ఇంకా.
నిజం. మెయిన్ దీంతో పాటు కూడాను మన ప్రతి దానికి ఏ దానికి కూడాను దానికి పళ్ళు డిఫరెంట్, మనకు బ్లౌజ్ డిఫరెంట్.
ఓకే
చాలా చాలా వెరైటీ అదే చాలా బాగుంది అక్క. చాలా different different collections ఉన్నాయి.
okay sixteen హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ అండి. Single sari eight hundred single కూడా తీసేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఈ రోజు వచ్చిన స్టాక్ లో వన్ ప్లస్ వన్ స్టాక్ వచ్చిన అనమాట అన్ని కూడా. సో ఇంకా ఏమైనా మిస్ అయినా చిరు మనము ఈ రోజు వచ్చింది దింపిన దాంట్లో.
ఈరోజైతే మిస్ కాలేదు అక్క. మరి ప్రతి ఒక్కటి ఖచ్చితంగా అయితే అప్డేట్ ఖచ్చితంగా
సో ఇక డైలీ కూడా ఇస్తూనే ఉంటాము. సో ఏం చేయాలి, అప్డేట్ ఫాలో అవ్వాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓకేనండి.
మెయిన్ ఇంకా మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఖచ్చితంగా మగ షాపింగ్కి వెళ్దాం పండి.
వచ్చేసి చిరుని కలవండి. సో బెస్ట్ కలెక్షన్ మీకు సరిపోయే విధంగా మీ కాంబినేషన్స్ అనేవి సెట్ చేసిస్తాడు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఎవ్రీ శారీ కూడా అద్భుతంగా అయితే ఉందండి ఇందాక చూసిన శారీస్ అన్ని కూడా. సో మీకు డైలీ వేర్ పీసెస్ లో కావాలన్నా, కాటన్ లో కావాలన్నా, సూపర్ సూపర్ నెట్ కావాలన్నా, Lenin కావాలన్నా కూడా చాలా తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి. సో ఒకసారి వచ్చి చూడండి Maguvafashionmall కి. సో ఇది అనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. బాయ్ బాయ్ అండి.